Welcome to MASS T V. కేబినెట్ నుంచి అమిత్ షాను తొలగించాలని సామాజిక న్యాయ సాధన సమితి అధ్యక్షులు డాక్టర్ భానుమతి పేర్కొన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ను ఉద్దేశించి కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా చేసిన వ్యాఖ్యలు ఆయనను అవమానించడమేనంటూ సామాజిక న్యాయ సాధన సమితి అధ్యక్షులు డాక్టర్ భానుమతి పేర్కొన్నారు. గురువారం కాకినాడ అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ అమిత్ షాను కేబినెట్ నుంచి తొలగించాలని డిమాండ్ చేశారు. వారికి రాజ్యాంగంపై నమ్మకం లేదని, అమిత్ షా దేశానికి క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రామేశ్వరరావు, రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
రాజ్యాంగం జోలికొస్తే, రాజ్యాంగం జోలికొస్తే జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. సాధిస్తా అంబేద్కర్ గారి ఆశయాలను, సాధిస్తా అంబేద్కర్ గారి ఆశయాలను. స్త్రీల హక్కులు.
మనువాది అమిత్ షా, మనువాది అమిత్ షా, మనువాది అమిత్ షా, మనువాది అమిత్ షా.
చేయాలి అమిత్ షాను, బర్తరఫ్ చేయాలి అమిత్ షాను. Down down Amit Shah. చేయాలి అమిత్ షాను, బర్తరఫ్ చేయాలి అమిత్ షాను, బర్తరఫ్ చేయాలి అమిత్ షాను. Down down Amit Shah, down down Amit Shah. కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని. కాపాడుకుందాం. డౌన్ డౌన్ అమిత్ షా. బర్తరఫ్ చేయాలి అమిత్ షాను, బర్తరఫ్ చేయాలి అమిత్ షాను, బర్తరఫ్ చేయాలి అమిత్ షాను. Down down Amit Shah, down down Amit Shah. కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం భారత భారత రాజ్యాంగాన్ని. Down down Amit Shah, down down Amit Shah. బర్తరఫ్ చేయాలి అమిత్ షాను, బర్తరఫ్ చేయాలి అమిత్ షాను, బర్తరఫ్ చేయాలి అమిత్ షాను. కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని. రాజ్యాంగ నిర్మాత, భారత రాజ్యాంగ నిర్మాత, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని. అంబేద్కర్ భారత రాజ్యాంగ నిర్మాత, భారత రాజ్యాంగ నిర్మాత అమిత్ షాను బర్తరఫ్ చేయాలి. అమిత్
ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం దగ్గర మనం అందరము కూడి నిరసన కార్యక్రమాన్ని చేపట్టాం. ఎందుకంటే మొన్న అమిత్ షా, ఈ దేశ హోమ్ మినిస్టర్ అమిత్ షా బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని చాలా నీచాతి నీచంగా చిత్రిస్తూ మాట్లాడిన దానికి నిరసనగా మనం ఇక్కడ నిరసన కార్యక్రమాన్ని చేస్తున్నాము. ఎందుకంటే బాబా అంబేద్కర్ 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 అని అనడం ఒక ఫ్యాషన్ అయిపోయింది ఈ రోజుల్లో. అంబేద్కర్ బదులు ఏ దేవుణ్ణి కొలిచినా ఏడు జన్మల వరకు మీకు స్వర్గప్రాప్తి ఉంటుంది అనేసి అంబేద్కర్ అమిత్ షా వదలడం జరిగింది పార్లమెంట్ సాక్షిగా. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. మాకు ఈ జన్మలోనే ఈ భూమి మీద, భారత భూమి మీద స్వర్గాన్ని సృష్టించారు అంబేద్కర్ గారు. రాజ్యాంగబద్ధంగా హక్కుల్ని ఇచ్చి వేల సంవత్సరాల నుంచి మమ్మల్ని ఈ దేశ ప్రజల్ని, ఎవరైతే ఎనభై ఐదు శాతం మంది బహుజనులు ఉన్నారో వారందరినీ కూడా వెట్టి చాకరీకి గురి చేసి అంటరాని వారిగా ముద్ర వేసి ఊరవతలకు నెట్టేసిన మా జనుల జనుల్ని పశువుల కంటే హీనంగా చూసిన మనుషుల్ని ఆత్మగౌరవంతో బ్రతికేటట్టు ఈ భారతదేశంలో మాకు రాజ్యాంగబద్ధంగా హక్కులను కల్పించిన మా దేవుణ్ణి అవమానపరిచాడు అమిత్ షా. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. అమిత్ షా చేసిన వాక్ వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకొని క్షమాపణ చేసి చెప్పాలని మేమందరం కోరుకుంటున్నాము. ఆయన్ని రా రాజీనామా బర్తరఫ్ చేయాలి అనేసి మేము తీవ్రంగా కోరుతున్నాము. ఈ ఈ భారతదేశం అంతా కూడా నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇది ప్రజలందరూ గుర్తుపెట్టుకొని అమిత్ షా ఆ మనువాదుల రాజ్యం ఏదైతే ఉందో దాన్ని మట్టి గర్పించాలని, వచ్చే ఎన్నికల్లో మట్టి గర్పించాలని మేమందరం కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై.